దగ్గర ఇప్పుడు ఈ విధంగా ఫేస్ చేసే వాళ్ళు 1200 మంది ఉన్నారు సార్. 1200 మంది ఇదే రకంగా ఫేస్ చేస్తున్నాం. ఇంకా ప్రతి నెల మెడికల్ అన్ఫిట్ అని చెప్పి సింగరేణిలో ఉన్నది, అది దిగిపోతుంటే వాళ్ళు ఒక మెడికల్ అన్ఫిట్ల దగ్గర దగ్గర ఒక 10-12 మంది దిగిపోతే ఒక నెలకు 10-12 మంది అని అంటే ఇంకొక 2-3 సంవత్సరాల దాకా ఇదే వేదిక ఇట్లా చూసేది ఉంటే ఎన్ని మెడికల్ అన్ఫిట్లు అయితే అంతమంది బయటికి వెళ్ళేది ఉంటే మారుపేర్లలో ఇవాళ నిరుద్యోగుల బాధ అనేది చాలా ఘోరంగా మారిపోతున్నది. అందుకనే చెప్తున్నాం, ఏదైతే ఈ చిన్న స్థాయిలో ఉన్నప్పుడు చిన్న సమస్య ఉన్నప్పుడే పరిష్కరిస్తే మేము మా ఉద్యోగాలు చేసుకుంటాం, అక్కడికే అయిపోతుంది. లేదా దీన్ని మీరు ఒకవేళ పట్టించుకోకపోతే ఖచ్చితంగా ఇంకా తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఏదైతే మేము బిచ్చం ఎత్తుకుంటామని చెప్పినాం, అదేవిధంగా ఆల్రెడీ ఇంతకుముందు పెద్దపల్లి సభలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సభలో మేము ప్లకార్డులతో నిరసన చేసినాం. అది మీరు మర్చిపోయారా? మేము నిరసన చేస్తే పోలీసులను మా దగ్గరికి పంపించి మెడలు పట్టుకొని మమ్మల్ని పక్కకు పంపించింది మీరు మర్చిపోయారా? వెంటనే మేము చేస్తున్నటువంటి గొడవకు మీరు ఏమని చెప్పిళ్ళు? IT minister sir, ఇప్పుడు మీరు ఉన్నటువంటి వారు మీరు ఏం చెప్పిళ్ళు? త్వరలో మీ సమస్యను పరిష్కరిస్తాను అంటే అప్పటి వరకు మాత్రమే చెప్తారా సార్? దయచేసి మిమ్మల్ని మేము అంటున్నా, మీరు ఇచ్చిన హామీలే రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిండు, ఇవాళ IT minister sir ఇచ్చిండు, మా లోకల్ ఎమ్మెల్యేలు ఇచ్చిళ్ళు, మాకు సంబంధించిన యూనియన్ లీడర్లు ఇచ్చిళ్ళు, C&MD Balaram sir ఇచ్చిండు. ఇయ్యంది ఇంకెవరున్నారు? మీరు ఇచ్చిన మాట మీరు ఒక నాలుకతోటే కదా మీరు ఇచ్చింది, ఎందుకు మా నాలుకను కోస్తున్నారు? దయచేసి ఏదైతే ఈ మారుపేర్ల సవరణ ఉన్నదో ఈరోజు సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యను తక్షణమే పరిష్కరించాలని ఈరోజు మీ అందరికి తెలియజేస్తున్నాను.
మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి. జస్టిస్.
సమస్యలు మారుపేర్ల సమస్యలు మారుపేర్ల సమస్యలు We want We want We want
పరిష్కరించాలి. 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 justice. justice. justice.
Singareni dependent ఐక్యత.
వర్ధిల్లాలి.
సింగరేణి డిపెండెంట్ ఐక్యత.
వర్ధిల్లాలి.
సింగరేణి డిపెండెంట్ ఒప్పందం, ఆర్ఎల్సీ ఒప్పందం
అమలు చేసి. సింగరేణి ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి మారుపేరు.